Good morning, welcome to Power 5 TV. ఈ రోజు Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను ఎండ్ వరకు చూడండి. కాళేశ్వరం విద్యుత్ ప్రాజెక్టులపై విచారణకు 2 జ్యుడిషియల్ కమిషన్లు. కాళేశ్వరం అవినీతిపై కమిషన్కు చైర్మన్గా జస్టిస్ పిసి ఘోష్, భద్రాద్రి యాదాద్రి విద్యుత్ ప్రాజెక్టులపై జస్టిస్ నరసింహారెడ్డి. ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు పైన 100 రోజుల్లో విచారణ. కుల వృత్తులు, గిరిజనులు, ఈబీసీ వారికి 16 కార్పొరేషన్లు. అర్హులందరికీ అతి త్వరలో తెల్ల రేషన్ కార్డులు జారీ. మహిళా ఉత్పత్తులకు ఔటర్ చుట్టూ మార్కెటింగ్ సదుపాయం. 2 రోజుల్లో 93%కి పైగా రైతు బంధు సొమ్ము పంపిణీ. డిఎస్సి 2008 అభ్యర్థులకు ఉద్యోగాలు, కనీస వేతనాలు. రాష్ట్ర మంత్రి మండలి సమావేశంలో నిర్ణయాలు. రాష్ట్ర మంత్రి మండలి సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను మీడియాకు వెల్లడిస్తున్న మంత్రులు పొంగులేటి, శ్రీధర్బాబు, పొన్నం, కోమటిరెడ్డి. హైదరాబాద్. 4356 అధ్యాపక పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్. రాష్ట్రంలోని మెడికల్ కాలేజీల్లో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియామకం. జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో డిఎస్సి ద్వారా ఎంపిక. నోటిఫికేషన్ జారీ. సాధారణ ఇంటర్వ్యూలు, నాణ్యమైన విద్యే లక్ష్యం మంత్రి దామోదర. జీవో 317/46పై వినతుల స్వీకరణ 14న. జయ జయ హే పాటలో మార్పులు. రాష్ట్ర చిహ్నం, విగ్రహం, గీతంలో మార్పులపై కేబినెట్ సబ్ కమిటీ తొలి సమావేశం. మోదీ కేసీఆర్ మధ్య చీకటి ఒప్పందం. మా సర్కారును కూల్చే కుట్ర, కాంగ్రెస్ జోలికొస్తే కనుగుడ్లు పీకేస్తాం. ప్రభుత్వాన్ని కంచె వేసి కాపాడేది ఆడబిడ్డలే. 10 ఏళ్లు ఏం చేశారని మోదీకి ఓటేయాలి. రాష్ట్రాన్ని తాగుబోతుల సంసారం చేసిన కేసీఆర్. ఓడినా సిగ్గు రాలేదు, ఇంకా వంకర బుద్ధే. కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులను చేస్తాం. ఆ బాధ్యత నాదే. ప్రభుత్వానికి అండగా ఉండండి. స్వశక్తి మహిళా సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్. ఇకపై వాహనాల రిజిస్ట్రేషన్ కోడ్ టీజీ. గెజిట్ విడుదల చేసిన కేంద్ర రవాణా శాఖ. టీఎస్ను మార్చాలంటూ రేవంత్ సర్కార్ విజ్ఞప్తి. సత్వరమే స్పందించి ఆమోదం తెలిపిన కేంద్రం. మగువల ప్రయాణం మరింత భద్రం. టీసేఫ్ యాప్ను ప్రారంభించిన రేవంత్ రెడ్డి. దేశంలో తొలిసారి రాష్ట్ర పోలీసుల ప్రత్యేక సేవ. 2014లో ఇంటర్నెట్ బిల్లు ఎక్కువగా ఉండేది. మోదీ పాలనలో తగ్గించాం. ఒక చొక్కా తక్కువ కొనుక్కొని అయినా సరే డేటాను ఎక్కువగా ఉపయోగించండి. వచ్చే 45 రోజులు అవిశ్రాంతంగా శ్రమించండి. సికింద్రాబాద్లో బీజేపీ సోషల్ మీడియా కార్యకర్తల భేటీలో షా. ఎల్బీ స్టేడియంలో జరిగిన సభలో అమిత్ షాను సత్కరిస్తున్న కిషన్ రెడ్డి. 12 సీట్లు పక్కా. తెలంగాణ నుంచి గెలిపించి పంపించండి. దేశవ్యాప్తంగా బీజేపీకి 400 సీట్లు. బీఆర్ఎస్ కాంగ్రెస్ కుంభకోణాలు, అవినీతి చిట్టా నా దగ్గర ఉంది, కానీ ఇప్పుడు చెప్పదలుచుకోలేదు. 4,000 కోట్ల మియాపూర్ భూములు, ఓఆర్ఆర్ స్కామ్లకు పాల్పడ్డ బీఆర్ఎస్. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేసీఆర్ కుమార్తె. కాంగ్రెస్ స్కామ్లపై రేవంత్ జవాబులివ్వాలి. 10 ఏళ్లలో రాష్ట్రానికి 2.42 లక్షల కోట్లు. అయోధ్యలో మందిరాన్ని కట్టి చూపాం. ఎల్బీ స్టేడియం సభ సికింద్రాబాద్లో పార్టీ కార్యకర్తలతో భేటీలో అమిత్ షా.
హైదరాబాద్. ఇకపై ఏటా విమోచన దినోత్సవం సెప్టెంబర్ 17న నిర్వహించాలని నిర్ణయం. నోటిఫికేషన్ జారీ చేసిన కేంద్ర హోంశాఖ. భక్తి శ్రద్ధలతోనే చిన్న పీటపై కూర్చున్న, ఎవరికి తల వంచే వాడిని కాను. ఉప ముఖ్యమంత్రిగా ప్రభుత్వాన్ని శాసిస్తున్న సింగరేణి అతిథి గృహ శంకుస్థాపనలో భట్టి విక్రమార్క. సంస్థలో 1352 ఉద్యోగాల భర్తీ. జైపూర్, రామగుండంలో 800 మెగావాట్ల ప్లాంట్లు భట్టి. పోఖ్రాన్లో భారత్ శక్తి విన్యాసాలను తిలకిస్తున్న ప్రధాని మోదీ, రాజ్నాథ్ సింగ్. రక్షణలో లంబన, దేశీయంగా రక్షణ పరిసరాల తయారీ రెట్టింపు. 10 ఏళ్లలో 1,00,000 కోట్లు దాటిన ఉత్పత్తి. భారత్ శక్తి విన్యాసాల్లో ప్రధాని మోదీ వెల్లడి. అహ్మదాబాద్ నుంచి 10 వందే భారత్లకు పచ్చజెండా. 85 కోట్ల రైల్వే ప్రాజెక్టులకు శ్రీకారం. మరో 2 వందే భారత్ రైళ్లు షురు. విశాఖపట్నం భువనేశ్వర్ మార్గంలో, సికింద్రాబాద్ విశాఖపట్నం మధ్య పరుగు. రైల్వే అభివృద్ధి ఘనత ప్రధానిదే. కిషన్ రెడ్డి. కారు దిగిన నేతలకే టికెట్లు. కమలం ఎంపీ బీ ఫారాల్లో వారికే అగ్రస్థానం. 2 టికెట్లు ఖరారు. 4 టికెట్లపై త్వరలో ప్రకటన. మరో 2 స్థానాలపై బీఆర్ఎస్ నేతలతో చర్చలు. గులాబీ పార్టీని వెనక్కి నెట్టడమే బీజేపీ లక్ష్యం. కారు దిగేస్తున్నారు. కాంగ్రెస్, బీజేపీ వైపు బీఆర్ఎస్ నేతల చూపు. కీలక నేతల్లో కొందరు పార్టీ మారే అవకాశాలు. కడియం శ్రీహరితో టచ్లోకి కాంగ్రెస్. కడియం చేరితే వరంగల్ లోక్సభ టికెట్. తర్వాత స్టేషన్ ఘన్పూర్ ఉప ఎన్నికలో కుమార్తె కావ్యకు party ticket offer. Vem Narender, కోమటిరెడ్డితో అమిత్ రెడ్డి భేటీ. కాంగ్రెస్ సర్కార్కు దానం కితాబు. బీజేపీలోకి ఆరూరి రమేష్ నేడు అమిత్ షా సమక్షంలో చేరిక. హైదరాబాద్. హర్యానా సీఎంగా నాయబ్ సైని. మనోహర్ లాల్ ఖట్టర్ అనూహ్య రాజీనామా. ఆయన స్థానంలో సీఎంగా ఓబీసీ నేత సైని. ప్రమాణం చేయించిన గవర్నర్ దత్తాత్రేయ. ప్రస్తుతం కురుక్షేత్ర నియోజకవర్గం ఎంపీ. జననాయక్ జనతా పార్టీలో బీజేపీ కటిఫ్. లోక్సభ ఎన్నికల్లో పొత్తుపై విభేదాలతోనే. మాజీ డీఎస్పీ ప్రణీత్ రావు అరెస్ట్. సిరిసిల్లలో అదుపులోకి తీసుకున్న పోలీసులు. హైదరాబాద్కు తరలింపు. ఫోన్ల ట్యాపింగ్, హార్డ్ డిస్కులపై విచారణ. డీసీపీ పర్యవేక్షణలో ప్రశ్నిస్తున్న బృందం. రెండు పిల్లర్లు కుంగితే పెడ బొబ్బలా? ఒక పన్ను ఊడితే అన్నీ ఊడగొట్టుకుంటామా? నా మీద ఏడుపుతో అబద్ధపు ప్రచారాలు. కాళేశ్వరంపై 2 రోజుల్లో మీ ముందుకొస్తా. నేనుండగా రాష్ట్రంలో ఎకరం పొలం ఎండిందా? రేవంత్ రెడ్డి పండబెట్టి తొక్కుతా అంటుండు. ఇది ఒక ముఖ్యమంత్రి మాట్లాడే భాషేనా? అత్యాశకు పోయి కాంగ్రెస్ను గెలిపించారు. నన్ను గెలిపిస్తే ప్రధాని మోదీని ఢీ కొట్టేవాడిని. కరీంనగర్ సభలో బీఆర్ఎస్ నేత కేసీఆర్. కరీంనగర్. మల్కాజ్గిరి బీఆర్ఎస్ అభ్యర్థిగా శంభీపూర్ రాజు. దిగివచ్చిన ఎస్బీఐ. సుప్రీం ఆదేశాల మేరకు ఎన్నికల బాండ్ల వివరాల ఎన్నికల కమిషన్కు సమర్పణ. ఆ వివరాలు బయటపెడితే అంతర్జాతీయ సమాజంలో మన పేరు ప్రతిష్టలకు దెబ్బ. సుప్రీం తీర్పుపై ప్రెసిడెన్షియల్ రిఫరెన్స్ కోరండి. రాష్ట్రపతికి ఎస్సీబీఐ చీఫ్ లేఖ. న్యూఢిల్లీ. చైనా అభ్యంతరాన్ని ఖండించిన భారత్. అరుణాచల్ ప్రదేశ్ ఎప్పుడూ తమదేనని స్పష్టం. న్యూఢిల్లీ.
కష్టపడితే 15 సీట్లు గ్యారంటీ. రాష్ట్ర బీజేపీ ముఖ్య నేతలతో అమిత్ షా హైదరాబాద్. తప్పుడు సందేశాలను తిప్పికొట్టాలి. బీజేపీ సోషల్ మీడియా ఇన్ఛార్జీలతో కిషన్ రెడ్డి బోయినపల్లి. హైదరాబాద్లో అమిత్ షా బిజీ. హైదరాబాద్ సిటీ. కారు దిగిన నేతలకే టికెట్లు. కమలం ఎంపీ బీ ఫామ్లో వారికి అగ్రస్థానం. 2 టికెట్ల ఖరారు. 4 టికెట్లపై త్వరలోనే ప్రకటన. మరో 2 స్థానాలపై బీఆర్ఎస్ నేతలతో చర్చలు. బీజేపీ లక్ష్యం గులాబీ పార్టీని వెనక్కి నెట్టడమే. న్యూఢిల్లీ. కేరళలో మంప్స్ విజృంభణ. ఒక్కరోజే 190 గదవ బిళ్లల కేసులు నమోదు. ఈ ఏడాది 11,467 మంది పిల్లలకు వైరస్. కొచ్చి. 18న జగిత్యాలకు ప్రధాని. జగిత్యాల. లేజర్ షోను ప్రారంభిస్తున్న కిషన్ రెడ్డి. చిత్రంలో మంత్రి జూపల్లి. హుస్సేన్ సాగర్లో లేజర్ షో ప్రారంభించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. రాంగోపాల్పేట. మద్యం లిఫ్టింగ్కు తొలగిన ఆటంకం. రవాణా వాహనాలకు పర్మిట్లు ఇస్తామన్న ఎక్సైజ్ శాఖ. హైదరాబాద్. కథన బేరీలో కేసీఆర్వి పచ్చి అబద్ధాలు. నిజాలు నేడు వెల్లడిస్తా. బండి సంజయ్. హైదరాబాద్. రేపు కన్హా శాంతి వనానికి ముర్ము. షాద్నగర్. పతంజలి శాస్త్రికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు ప్రదానం. న్యూఢిల్లీ. అవార్డును స్వీకరిస్తున్న పతంజలి శాస్త్రి. విద్యుత్ ఉద్యోగులకు ఓపీఎస్ అమలు చేయాలి. సీఎంకు 1104 యూనియన్ ప్రధాన కార్యదర్శి వినతి. హైదరాబాద్ సిటీ. చేనేతల ఆత్మహత్యలు ఆపండి. సిపిఎం. హైదరాబాద్. సిరిసిల్లలో నేత కార్మికుడి బలన్మరణం. వస్త్ర పరిశ్రమలో సంక్షోభంతో దొరకని ఉపాధి. ఆర్థిక ఇబ్బందులతో ఉరేసుకున్న శ్రీనివాస్. సిరిసిల్ల. బాలికకు బలవంతపు పెళ్లి. వారానికి ఆత్మహత్య. పాపన్నపేట. మండల అధ్యక్షులపై అవిశ్వాసాలు పెట్టొచ్చు. నోటీసులు ఇచ్చే అధికారం ఆర్డీఓలకు ఉంది. హైకోర్టు స్పష్టీకరణ. పలువురి దావాలు కొట్టివేత. హైదరాబాద్. గుదిబండగా కరెంటు ఒప్పందాలు. ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ వాడకున్న వందల కోట్లలో బిల్లులు బకాయిలు. న్యాయ విచారణకు సర్కారు నిర్ణయం. జస్టిస్ నరసింహారెడ్డితో కమిషన్. యాదాద్రి భద్రాద్రి ప్లాంట్లపైన విచారణ. హైదరాబాద్. ఫలించిన 15 ఏళ్ల నిరీక్షణ. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం పట్ల డిఎస్సి 2008 అభ్యర్థుల హర్షం. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంలో న్యాయం జరిగిందని ఆనందం. హైదరాబాద్. మాకు ఉద్యోగాలు ఇవ్వండి. డిఎస్సి 1998 క్వాలిఫైడ్ టీచర్ల మొర. వేర్వేరు సమస్యలపై ప్రజావాణికి 1470 అర్జీలు. సికింద్రాబాద్. అంటువ్యాధుల నివారణకు ప్రయోగశాల 25 కోట్లతో ఐఐపిహెచ్ ఏర్పాటు. హిమాయత్ సాగర్లో భూమి పూజ. భవిష్యత్తులో పలు పరిశోధనలు. రాజేంద్ర నగర్.
అంటువ్యాధుల నివారణ కోసం నిర్మించబోయే ప్రయోగశాల భూమి పూజలో పాల్గొన్న వివిధ రంగాల ప్రముఖులు. 3 బోర్లు వేసి అప్పుల పాలై రైతు ఆత్మహత్య. మెదక్ జిల్లాలో కిష్టాపూర్లో ఘటన. విద్యుద్ఘాతంతో మహిళ రైతు ఎలక్ట్రీషియన్ మృతి. చేగుంట. రాష్ట్రంలోని మెడికల్ కాలేజీల్లో 4356 అధ్యాపక పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియామకం. నోటిఫికేషన్ జారీ. 16న వాకిన్ ఇంటర్వ్యూలు. నాణ్యమైన విద్యే లక్ష్యం మంత్రి దామోదర. హైదరాబాద్. లోక్సభ ఎన్నికలకు ఖార్గే దూరం. ఒక నియోజకవర్గానికే పరిమితం కాదల్చుకోలేదు. ఏఐసీసీ చీఫ్ దేశవ్యాప్తంగా దృష్టి పెడతానని వెల్లడి. గుల్బర్గా నుంచి అల్లుడిని దింపే ఛాన్స్. న్యూఢిల్లీ. బిజినెస్. ఈ నెల 18 నుంచి ఫ్లై 91 విమాన సేవలు. గోవా నుంచి హైదరాబాద్కు విమాన సర్వీస్. మోఫా. రిటైల్ ద్రవ్యోల్బణం 4 నెలల కనిష్టం. ఫిబ్రవరిలో 5.09%. న్యూఢిల్లీ. నియామకాల జోరు. హెల్త్ కేర్, లైఫ్ సైన్సెస్లో మరిన్ని ఉద్యోగాలు. Man power group. New Delhi. హైదరాబాద్లో ఆక్స్ట్రియా ఇన్నోవేషన్ సెంటర్. హైదరాబాద్. స్వల్ప లాభాలతో సరి. సెన్సెక్స్ 165 పాయింట్లు ఆఫ్. ముంబై. నిరాశపరిచిన ఆర్కే స్వామి షేర్ల లిస్టింగ్. కెఫిన్ టేక్లో వాటా తగ్గించనున్న Kotak bank mutual fund. KNR కన్స్ట్రక్షన్స్కు భారీ ఆర్డర్. డాక్టర్ రెడ్డిస్కు 74 కోట్ల రూపాయల పన్ను నోటీస్. హైదరాబాద్. లిఖిత ఇన్ఫ్రాకు 106 కోట్ల ఆర్డర్. హెచ్ఐఎల్ చేతికి top line industries. Sports. Sindhu ముందంజ. ప్రణయ్ శ్రీకాంత్ గాయత్రి జోడీకి నిరాశ. All England championships. RCB play ఆఫ్స్కు ముంబైపై ఘన విజయం. ఏలిస్ పెర్రీకి 6 వికెట్లు. మహిళల ప్రీమియర్ లీగ్. న్యూఢిల్లీ. ఐపీఎల్కు పంత్ ఫిట్. పేసర్ ప్రసిద్ధ్ దూరం. న్యూఢిల్లీ. ఫెడరేషన్ ఛాంపియన్షిప్లో వినోద్కు స్వర్ణం. హైదరాబాద్. అహ్మదాబాద్పై బెంగళూరు గెలుపు. చెన్నై. భారత్ హాకీ ర్యాంక్ కిందికి. న్యూఢిల్లీ. విదర్భ లక్ష్యం 538, ప్రస్తుతం 10.0. ముంబై 418 ఆలౌట్. ముషీర్ సెంచరీ రాణించిన అయ్యర్. ముంబై. కోహ్లీకి చోటు కష్టమేనా T20 world cup? New Delhi. డీఎస్సీకి ముందు టెట్ నిర్వహించండి, లేకుంటే 7 లక్షల మంది అభ్యర్థులు నష్టపోతారు. సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు లేఖ. హైదరాబాద్. పెట్టుబడులు తరలిపోతుంటే బాధగా ఉంది. కెన్స్ సెమీకాన్ కంపెనీ ఇక్కడే ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం ఒప్పించాలి. కేటీఆర్. హైదరాబాద్. జూన్ 24న హాస్టల్ వెల్ఫేర్ ఆఫీస్ పరీక్ష. జూన్ 30న divisional accounts officer grade 2 పరీక్ష. హైదరాబాద్. 27 మంది ఇంటర్ విద్యార్థులపై మాల్ ప్రాక్టీస్ కేసు. భూపాలపల్లి జిల్లాలో ఫ్లయింగ్ స్క్వాడ్ తనిఖీలు. భూపాలపల్లి టౌన్.
యాదాద్రిలో ధ్వజారోహణం, దేవతాహ్వానం యాదాద్రి. 2000 కోట్ల అప్పు తీసుకున్న రాష్ట్రం హైదరాబాద్. యాదాద్రి అదనపు కలెక్టర్ సస్పెన్షన్ ఎత్తివేత హైదరాబాద్ యాదాద్రి. జీవో 46ను రద్దు చేయాలి ప్రవీణ్ కుమార్ హైదరాబాద్. మల్కాజ్గిరి బీఆర్ఎస్ అభ్యర్థిగా శంభీపూర్ రాజు హైదరాబాద్. ఇది బీఆర్ఎస్ అంటగట్టిన కరువు ప్రభుత్వ వీప్ ఆది శ్రీనివాస్ హైదరాబాద్. ప్రతి మహిళా సంఘానికి కోటి రుణం. గత 10 ఏళ్లలో స్త్రీలను గౌరవించని బీఆర్ఎస్ సర్కార్. మహిళా శక్తి సదస్సులో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. మహిళలకు గౌరవమిచ్చే పార్టీ కాంగ్రెస్ మంత్రి పొన్నం. స్త్రీలు సంతోషంగా ఉంటే సమాజం బాగుంటుంది సీతక్క హైదరాబాద్ సిటీ. పరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన స్వశక్తి మహిళా సదస్సులో మహిళలు ఏర్పాటు చేసిన స్టాళ్లను తిలకిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో మంత్రి సీతక్క. సదస్సుకు హాజరైన మహిళలు. హైదరాబాద్లో ప్రపంచ వరి సదస్సు అంతర్జాతీయ వరి పరిశోధన సంస్థ ఆధ్వర్యంలో జూన్ 4 నుంచి 6 వరకు 28 దేశాల నుంచి ప్రతినిధుల రాక. రాష్ట్ర వ్యవసాయ మంత్రి తుమ్మల హైదరాబాద్. ఎస్హెచ్జి మహిళలకు ఉపాధి, స్కూల్ యూనిఫామ్లు కుట్టే బాధ్యత వారికే హైదరాబాద్. యాదాద్రి విచారణ ఎఫెక్ట్, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ బదిలీ హైదరాబాద్. జీవో 317, 46లపై 14న వినతుల స్వీకరణ, గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు, అవసరమైతే ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో భేటీ, మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయం హైదరాబాద్. ఇక ప్రతి ఏటా విమోచన దినోత్సవం నిర్వహించాలని కేంద్రం నిర్ణయం, నోటీసు జారీ న్యూఢిల్లీ. మగువల ప్రయాణం మరింత భద్రం, టీ సేఫ్ యాప్ను ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి. దేశంలోని తొలిసారిగా తెలంగాణ పోలీసుల ప్రత్యేక సేవ హైదరాబాద్. రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క కోసం శ్రీనివాస్ రాసిన రణధీర సీతక్క పుస్తకాన్ని సీఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో మంగళవారం ఆవిష్కరించారు హైదరాబాద్. సీఎం రేవంత్కు జ్ఞాపికను అందజేస్తున్న మహిళలు. సీఏఏ దరఖాస్తులకు వెబ్సైట్ ప్రారంభించిన కేంద్ర హోంశాఖ, త్వరలోనే మొబైల్ యాప్ కూడా న్యూఢిల్లీ. రక్షణలో స్వావలంబన, దేశీయంగా రక్షణ పరికరాల తయారీ రెట్టింపు, భారత్ శక్తి విన్యాసాల్లో ప్రధాని వెల్లడి. పోఖ్రాన్లో అబ్బురపరిచిన స్వదేశీ విన్యాసాలు, 85,000 కోట్ల రైల్వే ప్రాజెక్టులకు మోదీ శ్రీకారం. హర్యానా సీఎంగా నాయబ్ సైని, ఖట్టర్ అనూహ్య రాజీనామా చండీగఢ్. వయస్సు నిర్ధారణకు ప్రామాణికం స్కూల్ సర్టిఫికెట్లే, అవి లేనప్పుడే వైద్య పరీక్షలు సుప్రీంకోర్టు న్యూఢిల్లీ. అగ్రనేతలకు కాంగ్రెస్ టికెట్లు న్యూఢిల్లీ. ఎన్నికల్లో ఫేక్ న్యూస్కు గూగుల్ బ్రేక్ న్యూఢిల్లీ. మాల్దీవుల నుంచి భారత సైన్యం వెనక్కి మాలే. ఉచితంగా ఆధార్ అప్డేట్కు గడువు పెంపు న్యూఢిల్లీ. గుజరాత్ తీరంలో 480 కోట్ల డ్రగ్స్ సీజ్ న్యూఢిల్లీ. నియంతృత్వంలో విశ్వగురు. 2018 నాటికే ఎలక్టోరల్ ఆటోక్రసీ బీడోమ్ నివేదిక వెల్లడి న్యూఢిల్లీ. ఇవి ఇవాళ Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you, thank you everyone.